ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయి. నాలుగు తీర్లు ఉన్నాయి, చూసుకోరి.
అరే ఎదవా, తానం చేయకుండా నువ్వు ఈడికెందుకు వచ్చినావురా? అటు ఇటు చూస్తావేంద్రా? చేయి.
ఏయ్, ఎవర్రాడు? నన్నే ఏదో అంటాడు. పోర్రా.
నేనేరా పనికి మాలిన ఎదవా, చేది.
స్వామి మీరేనా? క్షమించండి స్వామి, తెలియక నోరు జారినా.
చిచి, ముట్టకురా పాపిష్టెదవా. స్నానం చేయలే, మనం చేయలే. నన్ను ముట్టుకుంటే ముట్టుడైతా, మళ్ళా గంగకు పోయి స్నానం చేయాలి.
ఏంది, మీకు కూడా ముట్టుడు ఉంటుందా స్వామి?
నీ అసొంటోళ్ళు ముట్టినప్పుడే వత్తది మాకు. అయినా మీరేంద్రా, నేను వచ్చేదే సంవత్సరానికి ఒకసారి. నన్ను చూస్తానికి వచ్చినప్పుడు స్నానం చేయరు, నన్ను తీసుకుపోయేటప్పుడు స్నానం చేయరు. ఇక నిమజ్జనం నాడు అబ్బో చెప్పరాని ఏదో పనులు చేస్తారు.
ఏదో మీరు వచ్చిర్రన్న సంబరంలా
అట్లయితే స్వామి.
ఏమైంది, ఎంతసేపు చూస్తారు? అందుకే ఇంతమంది రావాలి, దోస్తులు రావాలి, చూసుకొని చప్పుడుగా పోవాలి.
అరే, ఇక తీసుకున్న కాడికి పెద్దదే తీసుకుందాం పాట్రా.
ఇదే తీసుకుందాం.
ఇదిగో, మంచిగా ఉన్నది ఇది.
ఇది తీసుకోరి, నేను అప్పుడే చెప్తా, ఇది మనకైతే 7,000కి వస్తుంది, ఇది మంచిగా ఉన్నది, తీసుకోరు.
7,000 అయినా మంచిది కానీ ఇదే గణపతి తీసుకుందాం.
ఈయన అన్నాడు. అరే కాదురా, నువ్వు ఈ షాప్లో ఉన్నావనే కారా మేము ఈడికి వచ్చినావు, అంత రేట్ ఎక్కువ పడుతుంది.
లాస్ట్ 5,000కి.
ఈ 5,000 కాదు కానీ 6,000 ఇవ్వు. పోరి.
6,000 అయినా మంచిదే.
ఏ ఆగురా.
ఏంది స్వామి?
5,000కి వెయ్యి.
సరే పో, సెడి చేస్తా పో, సెడి సెడి చేస్తా.
అరే అడ్వాన్స్ ఇయ్యిరా.
ఎంత అయినా మంచిదే, ఇదే గణపతి కావాలి.
ఈయన దండు.
స్వామి, వీళ్ళకి తెలుసయ్యా నీ గురించి చెప్పిన నమ్మరు. అయ్యో.
అడ్వాన్స్ ఏంది కానీ ఇక ముచ్చట ఇస్తాను పట్టు.
పిచ్చి లేచింది.
నమ్మకం ఉండాలి.
రైట్.
ఇవరకు మంచిగా ఉండే కదా, ఇంకేం పుట్టింది?
మొత్తం పేడే పోరి.
మంచిగా లెక్క పెట్టుకో.
అరే వినాయకుడిని అటు ఇటు చేశారు మరి. పేరు రా ఇది.
పేరు రాసి పెడతా పో.
ఇదిగో, మంచిది.
అరే రాయి, ఇదే గణపతి తీసుకుపోదాం.
అయ్యో, నేను రానురా నాయన.
మీరు ఖచ్చితంగా రావాలి స్వామి.
ఎందుకురా? మీరు చేసే ఏదో పనులు చూస్తానికా?
మేము ఏదో పనులా? మేమేం చేస్తాం స్వామి?
మీకు మంచిగా పూజలు చేస్తాం, భజన చేస్తాం, పండ్లు పలహారాలు పెడతాం.
పండ్లు పలహారాలు పెడతారు, నా పేరు చెప్పుకొని మీరే తింటారు, మళ్ళా ఒక్కటి కూడా లేకుండా. ఇక పూజలంటావా, పూజలు నాకు, పులిహోర మీకు. మీరు నాకు భజన చెయ్యర్రా? నా ముందే మీ లవర్తోని ఫోన్ మాట్లాడుకుంటా భజన చేస్తారు. ఒకడేమో గణపతి దగ్గర వండుకుంటానచ్చి తెల్లందాకా పత్తాలాడతాడు. ఒకడేమో గణపతి దగ్గరికి పోతా అని చెప్పి లవర్ దగ్గరికి పోతాడు. ఇంకొకడేమో గణపతి దగ్గర వండుకుంటానచ్చి నా దగ్గర పెట్టిన పండ్లన్నీ ఒక్కటి లేకుండా తింటాడు. ఇక బడిపోయే పోరగాళ్ళు నేను వచ్చినా అని చెప్పి బడి బంద్ చేస్తారు. పండ్లు పలారాలు పెడితే నేనేమన్నా తింటున్నారా?
నా పేరు చెప్పుకొని మీరే తింటారు, మళ్ళీ ఒక్కటి కూడా లేకుండా.
మేము అట్లా చేయం స్వామి. 9 రోజులు నిష్టగా పూజలు చేసి మిమ్మల్ని సంతోషంగా నిమజ్జనం చేస్తాం. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై. పోరా నాయన, పో ఎక్కడి చెల్లి.